నల్గొండ పట్టణం గ్రామీణ ప్రాంతాలకు వేరువేరుగా తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటు అవసరమని రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇందుకుగాను ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించాలని ఆయన జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డిని ఆదేశించారు.
మంగళవారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 1,00,116 రూపాయల చొప్పున 117 చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ నల్గొండ నియోజకవర్గానికి సంబంధించి ఇంకా 200 కళ్యాణ లక్ష్మి చెక్కులు పెండింగ్లో ఉన్నాయని, వెంటనే వాటిని పంపిణీ చేసేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. నల్గొండ జనాభా 2 లక్షలు దాటడం, ప్రస్తుతం తహసీల్దార్ కార్యాలయంపై పని ఒత్తిడి, కనగల్, తిప్పర్తి మండలాల నుండి నల్గొండ తహసీల్దార్ పరిధిలో గ్రామాలు కలవడం, నల్గొండ జిల్లా కేంద్రం కావటం, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని నల్గొండ పట్టణం గ్రామీణ ప్రాంతాలకు వేరువేరుగా తహసీల్దార్ కార్యాలయాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. నల్గొండకు ప్రత్యేక తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటుకు ప్రభుత్వానికి వెంటనే ప్రతిపాదనలు పంపించాలని ఆయన జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డిని ఫోన్ ద్వారా ఆదేశించారు. ప్రస్తుత తహసీల్దార్ కార్యాలయాన్ని 25 లక్షల రూపాయల ఎమ్మెల్యే ఎస్డీఎఫ్ నిధులతో పూర్తి స్థాయిలో ఆధునీకరించేందుకు చర్యలు చేపట్టాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా మీటింగ్ హాల్ మరమ్మతులు, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, టాయిలెట్స్తో పాటు అన్ని గదులను ఆధునీకరించడం, ఏసీ సౌకర్యం, అవసరమైన సౌకర్యాలన్నింటినీ కల్పించాలని, ఇందుకు అంచనాలను రూపొందించాలని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో incharge RDO, special deputy collector Sridevi, Nalgonda tahsildar Srinivas, municipal chairman Burri Srinivas Reddy, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు మంత్రి వెంట ఉన్నారు.